ఉద్యోగులకు పెద్ద ఊరటనిస్తూ ఫిజికల్ క్లెయిమ్లను సెటిల్ చేయడానికి ఇకపై తమ యూనివర్సల్ అకౌంట్ నంబర్ యుఎన్తో ఆధార్ను లింక్ చేయాల్సిన అవసరం లేదని ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ epfo ప్రకటించింది. ఇటీవలి సర్క్యులర్లో పేర్కొన్న కొత్తగా సవరించిన విధానంలో భాగంగా ఈ మార్పు చేసింది. అయితే మినహాయింపు అందరికీ కాదు. భారతదేశంలో తమ అసైన్మెంట్ పూర్తి చేసి ఆధార్ పొందకుండా స్వదేశానికి తిరిగి వెళ్లిన అంతర్జాతీయ వర్కర్లు, విదేశాలకు వలస వెళ్లి అక్కడి పౌరసత్వం పొందిన ఆధార్ లేని భారతీయులకు ఈ మినహాయింపు వర్తిస్తుంది. అలాగే epf ఎంపీ చట్టం ప్రకారం ఉద్యోగులు గా అర్హత పొంది ఆధార్ లేకుండా భారత్ వెలుపల నివసిస్తున్న నేపాలీ, భూటాన్ పౌరులు కూడా మినహాయింపును వినియోగించుకోవచ్చు. ఇది చదవండి: epfo మూడు పాయింట్ సున్నా భారీ సంస్కరణలు. అధికంగా పీఎఫ్ సొమ్ము. వీరంతా ఆధార్ స్థానంలో పాస్పోర్ట్లు లేదా పౌరసత్వ గుర్తింపు ధృవీకరణ పత్రాలు వంటి పత్రాలను ప్రత్యామ్నాయ గుర్తింపు పత్రాలుగా ఉపయోగించవచ్చు. డ్యూ డిలిజెన్స్ ప్రక్రియలో భాగంగా మినహాయింపులు క్లెయిమ్ చేస్తున్న ఉద్యోగుల బ్యాంక్ ఖాతాలను తనిఖీ చేయాలని, పీఎఫ్ ఖాతా బ్యాలెన్స్ రూపాయలు ఐదు లక్షలకు మించి ఉంటే సంబంధిత యాజమాన్యాలతో వివరాలను ధృవీకరించాలని epfo అధికారులకు సూచించింది. సెటిల్మెంట్ సొమ్మును నెఫ్ట్ ద్వారానే బదిలీ చేయనున్నట్లు పేర్కొంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ epfo తాజాగా రెండు వేల ఇరవై నాలుగు క్షమాభిక్ష పథకాన్ని ఆమోదించింది. దీని ప్రకారం సంస్థలు ఎటువంటి పెనాల్టీ లేకుండా గత ప్రావిడెంట్ ఫండ్ బకాయిలను డిపాజిట్ చేయడానికి అనుమతిస్తుంది. కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవియా నేతృత్వంలో ఉద్యోగుల భవిష్య నిధి సంస్థకు epfo చెందిన అత్యున్నత నిర్ణయాధికార సంస్థ Central Board of Trustee C B T శనివారం epfo ఆమ్నెస్టీ స్కీమ్ రెండు సున్నా రెండు నాలుగును కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. పెనాల్టీలు లేదా చట్టపరమైన పరిణామాలను ఎదుర్కోకుండా యజమానులను స్వచ్ఛందంగా బహిర్గతం చేయడానికి, గతంలో పాటించని లేదా తక్కువ నిబంధనలను సరిదిద్దడానికి ప్రోత్సహించడానికి ఈ పథకాన్ని రూపొందించారు. స్కీమ్ ప్రయోజనాలను పొందేందుకు యజమానుల నుండి ఒక సాధారణ ఆన్లైన్ డిక్లరేషన్ సరిపోతుంది. స్వచ్ఛంద సమ్మతి కోసం పరిమిత అవకాశాన్ని అందించడం ద్వారా మరింత మంది ఉద్యోగులకు సామాజిక భద్రతా ప్రయోజనాలను విస్తరించడం, యజమానులతో నమ్మకాన్ని పునర్నిర్మించడం, శ్రామిక శక్తిని అధికారికంగా ప్రోత్సహించడం ఈ పథకం లక్ష్యం అని epfo పేర్కొంది.
సెటిల్మెంట్ చేసే తేదీ వరకు చందాదారుడికి వడ్డీ చెల్లించాలని epfo నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం సెటిల్మెంట్ చేసే నెల ఇరవై నాలుగవ తేదీ వరకు సెటిల్ అయిన క్లెయిమ్లకు ముందు నెల చివరి వరకు మాత్రమే వడ్డీ చెల్లిస్తున్నారు. ఆమ్నెస్టీ స్కీమ్ ప్రయోజనాలను పొందేందుకు యజమానుల నుంచి సాధారణ ఆన్లైన్ డిక్లరేషన్ సరిపోతుందని కార్మిక మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇందుకు సంబంధించి epf స్కీమ్ ఒకటి తొమ్మిది ఐదు రెండుకి సవరణను బోర్డు ఆమోదించింది. దీని ప్రకారం సెటిల్మెంట్ తేదీ వరకు సభ్యులకు వడ్డీ చెల్లిస్తారు. అంతేకాకుండా central board of trustees ఇన్విట్లు, రిట్లులో జారీ చేసే యూనిట్లలో పెట్టుబడి కోసం మార్గదర్శకాలను విడుదల చేసింది. ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ ఈటీఎఫ్లు లో పెట్టుబడుల కోసం రిడెంప్షన్ పాలసీ యాభై శాతం రీఇన్వెస్ట్మెంట్ ఈటీఎఫ్లలోకి రానుంది. ఏడు పాయింట్ మూడు ఏడు కోట్ల మంది చందాదారులు, మొత్తం ముప్పై రెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల మంది సభ్యులను కలిగి ఉన్న epfo ఆదాయం, రాబడి మెరుగుపరచడానికి వచ్చే ఆరేళ్లలో ఈటీఎఫ్ రిడెంప్షన్ వ్యవధిని నాలుగు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాలకు పెంచాలని భావిస్తోంది. epfo భారత్ ఇరవై రెండు సిపిఎస్ఈ ఈటీఎఫ్ల వంటి ఈటీఎఫ్ల ద్వారా రిడెంప్షన్ రాబడిలో యాభై శాతం ఈక్విటీలో తిరిగి పెట్టుబడి పెట్టబడుతుంది. మిగిలిన యాభై శాతం ప్రభుత్వ సెక్యూరిటీలు, కార్పొరేట్ బాండ్లు వంటి ఇతర ఆస్తుల తరగతులలో పెట్టుబడి పెట్టబడుతుంది. ఈక్విటీలో పెట్టుబడి ద్వారా మెరుగైన రాబడిని పొందాలనే లక్ష్యంతో పెట్టుబడి నిబంధనలలో మార్పులు చేస్తున్నారు. కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ద్వారా నోటిఫై చేసిన పదిహేను శాతం వరకు ఈక్విటీలో పెట్టుబడి పెట్టవచ్చు.
epfo ఆగస్టు రెండు సున్నా ఒకటి ఐదులో సెన్సెక్స్ లేదా నిఫ్టీపైల ద్వారా ఈక్విటీలో ఐదు శాతం పెట్టుబడితో ఈక్విటీ పెట్టుబడిని ప్రారంభించింది. రెండు వేల పదిహేడు నుంచి లలో పెట్టుబడిని పెడుతూ తాజా అక్రెషన్లో పదిహేను శాతానికి పెంచారు. కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవియా నేతృత్వంలోని నలభై నాలుగు మంది సభ్యుల సిబిటి ఉద్యోగులు, యజమానుల ప్రతినిధులను కమిటీ శనివారం నిర్ణయం తీసుకుంది. ఆటో క్లెయిమ్ల సెటిల్మెంట్ సౌకర్యం కోసం పరిమితిని రూపాయలు యాభై వేలు నుంచి రూపాయలు ఒకటి లక్షకు పెంచుతూ గతంలో తీసుకున్న నిర్ణయంపై కూడా బోర్డు చర్చించింది. పీఎఫ్ డబ్బులు విత్ డ్రా చేసుకోవడానికి త్వరలో ఏటీఎం తరహా కార్డులను అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. కంపెనీల యాజమాన్యాలు తమ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ చందా బకాయిలను ఎలాంటి పెనాల్టీ లేకుండా చెల్లించేందుకు వీలుగా ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ epfo ఆమ్నెస్టీ క్షమాభిక్ష పథకాన్ని ప్రకటించింది.
కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవియా నేతృత్వంలోని epfo ధర్మకర్తల కేంద్ర మండలి సిబిటి ఈ పథకానికి ఆమోదం తెలిపింది. కేంద్ర కార్మిక శాఖ శనివారం ఈ విషయాన్ని వెల్లడించింది. కంపెనీలు తమ ఉద్యోగుల ఖాతాల్లో పీఎఫ్ చందాను ప్రతి నెలా నిర్దేశిత గడువులోగా జమ చేయాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగుల ఖాతాల్లో పీఎఫ్ సొమ్మును జమ చేయడంలో పూర్తిగా లేదా పాక్షికంగా విఫలమైన లేదా ఎగవేసిన కంపెనీల యాజమాన్యాలు స్వచ్ఛందంగా తమ తప్పును అంగీకరించడంతో పాటు ఆ బకాయిలను పెనాల్టీ లేదా చట్టపరమైన చర్యల నుంచి మినహాయింపుతో జమ చేసేందుకు ఆమ్నెస్టీ పథకం అనుమతిస్తుంది. ఆన్లైన్ డిక్లరేషన్ ద్వారా కంపెనీలు ఈ ప్రయోజనాలను పొందవచ్చు. ఆమోదించిన ధర్మకర్తల మండలి. మరిన్ని విషయాలు. epf పథకం ఒకటి తొమ్మిది ఐదు రెండులో సవరణలకు ధర్మకర్తల మండలి ఆమోదం తెలిపింది. ఈ సవరణ ఫలితంగా epfo తన చందాదారులకు పీఎఫ్ సొమ్ము క్లెయిమ్లపై సెటిల్మెంట్ తేదీ వరకు వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుత నిబంధనల ప్రకారం ఏదైనా నెలలో ఇరవై నాలుగవ తేదీ వరకు పరిష్కరించే క్లెయిమ్లకు అంతక్రితం నెల వరకే epfo వడ్డీ చెల్లిస్తోంది. తాజా నిబంధన సవరణతో పీఎఫ్ చందాదారులకు మరింత లబ్ధి చేకూరనుంది. Employees deposit linked insurance E D L I ప్రయోజనాల పొడిగింపును ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచే అమలు చేసేందుకు ధర్మకర్తల మండలి ఆమోదించింది. దురదృష్టవశాత్తు పీఎఫ్ చందాదారు మరణిస్తే తన కుటుంబ సభ్యులకు ఈ బీమా పథకం కింద రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు లభిస్తుంది. గృహ కొనుగోలు లేదా నిర్మాణం, పెళ్లి, విద్య అవసరాల కోసం అడ్వాన్స్ క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని యాభై వేల రూపాయల నుంచి రూ లక్షకు పెంచేందుకు మండలి అనుమతిచ్చింది. అయితే తాజాగా epfo కీలక నిర్ణయం తీసుకుంది. కొంతమంది ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెబుతూ ఫిజికల్ క్లెయిమ్లను సెటిల్ చేయడానికి ఇకపై తమ యూనివర్సల్ అకౌంట్ నంబర్ యూఏఎన్ తో ఆధార్ను లింక్ చేయాల్సిన అవసరం లేదని epfo ప్రకటించింది. కొత్తగా సవరించిన విధానంలో భాగంగా ఈ మార్పు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ మినహాయింపు అందరూ ఉద్యోగులకు వర్తించదు. కొంతమంది ఉద్యోగులకు మాత్రమే ఈ మినహాయింపు వర్తిస్తుందని తెలిపారు. భారతదేశంలో తమ అసైన్మెంట్ పూర్తి చేసి ఆధార్ పొందకుండా స్వదేశానికి తిరిగి వెళ్లిన అంతర్జాతీయ వర్కర్లు, విదేశాలకు వలస వెళ్లి అక్కడి పౌరసత్వం పొందిన ఆధార్ లేని భారతీయులకు ఈ మినహాయింపు వర్తిస్తుంది.
ఆధార్ కార్డు లేకుండా నేపాలీ, భూటాన్ పౌరులకు కూడా ఈ మినహాయింపు వర్తిస్తుందని చెబుతున్నారు. ఈ ఉద్యోగులు ఆధార్కు బదులుగా పాస్పోర్ట్లు లేదా వారి పౌరసత్వ గుర్తింపు వంటి సర్టిఫికెట్స్ను ఆల్టర్నేటివ్గా ఉపయోగించుకోవచ్చు. డ్యూ డిలిజెన్స్ ప్రక్రియలో భాగంగా మినహాయింపులు క్లెయిమ్ చేస్తున్న ఉద్యోగుల బ్యాంక్ ఖాతాలను తనిఖీ చేయాలని, పీఎఫ్ ఖాతా బ్యాలెన్స్ రూపాయలు.
ఐదు లక్షలకు మించి ఉంటే సంబంధిత యాజమాన్యాలతో వివరాలను ధృవీకరించాలని epfo అధికారులకు సూచించింది. సెటిల్మెంట్ సొమ్మును నెఫ్ట్ ద్వారానే బదిలీ చేయనున్నట్లు పేర్కొంది. ఇదిలా ఉంటే epfo వచ్చే ఏడాది కీలక మార్పులు చేస్తున్నట్లు వస్తున్నాయి. ఇకపై పీఎఫ్ ఖాతాదారులు క్లెయిమ్ చేసుకున్న మొత్తాన్ని విత్డ్రా చేసుకునే విధానాన్ని మరింత సులభతరం చేయనుంది. ఏటీఎం నుంచి పీఎఫ్ సొమ్మును విత్డ్రా చేసుకునే విధానాన్ని అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు వస్తున్నాయి.
ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ epfo కొత్త ఆప్షన్ తీసుకొచ్చింది. epf పరిధిలోకి వచ్చే అర్హులైన ఉద్యోగులు, కార్మికులు, పింఛనుదారులు అధిక రాబడి పొందేందుకు యజమానితో కలిసి ఉమ్మడి ఆప్షన్ అందుబాటులోకి తెచ్చింది.
epf పరిధిలోకి వచ్చే అర్హులైన వారు అధిక పింఛను పొందేందుకు ఈ వెసులుబాటు తీసుకొచ్చింది. Employees Provident Fund Organisation Central Board of Trustees C B T దాని చందాదారులకు అధిక ఆదాయాన్ని సంపాదించడానికి ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ ఈటీఎఫ్ పెట్టుబడుల కోసం రిడెంప్షన్ పాలసీని ఆమోదించినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ శనివారం నవంబర్ ముప్పై ప్రకటించింది.
ఈటీఎఫ్ల నుంచి తిరిగి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు భారత్ ఇరవై రెండు ఫండ్స్లో యాభై శాతం రిడెంప్షన్ రాబడిని తిరిగి పెట్టుబడి పెట్టడానికి సీబీటీ ఆమోదించిందని వర్గాలు తెలిపాయి. పాలసీలో కనీసం ఐదేళ్లపాటు నిధులను కలిగి ఉండాలి. మిగిలిన ఆదాయాన్ని ప్రభుత్వ సెక్యూరిటీలు, కార్పొరేట్ బాండ్లు వంటి ఇతర ఆర్థిక సాధనాల్లో పెట్టుబడి పెట్టనున్నట్లు వర్గాలు తెలిపాయి. Securities and Exchange Board of India SEBI చే నియంత్రించే ప్రభుత్వ రంగ సంస్థ స్పాన్సర్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లు, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లు జారీ చేసిన యూనిట్లలో పెట్టుబడులకు సంబంధించిన మార్గదర్శకాలను సీబీటీ ఆమోదించిందని మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. epf స్కీమ్ ఒకటి తొమ్మిది ఐదు రెండుకి గణనీయమైన సవరణను కూడా బోర్డు ఆమోదించింది. ప్రస్తుత నిబంధనల ప్రకారం నెలలో ప్రతి ఇరవై నాలుగవ తేదీ వరకు పరిష్కరించిన క్లెయిమ్లకు వడ్డీని ముందు నెల చివరి వరకు మాత్రమే చెల్లించాలి. ఇప్పుడు సెటిల్మెంట్ తేదీ వరకు వడ్డీ సభ్యునికి చెల్లించనున్నారు. దీనివల్ల సభ్యులకు ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందని, ఫిర్యాదులు తగ్గుతాయని ఆ ప్రకటనలో పేర్కొంది. అంతేకాకుండా సీబీటీ epfo ఆమ్నెస్టీ స్కీమ్ రెండు సున్నా రెండు నాలుగుని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. పెనాల్టీలు లేదా చట్టపరమైన పరిణామాలను ఎదుర్కోకుండా యజమానులను స్వచ్ఛందంగా బహిర్గతం చేయడానికి, గతంలో పాటించని నిబంధనలను సరిదిద్దడానికి ప్రోత్సహించడానికి ఈ పథకం రూపొందించడం జరిగింది. ఈ పథకం ఉపాధి కల్పనను ప్రోత్సహించడానికి, ఆర్థిక వ్యవస్థలో ఉద్యోగాల అధికారికీకరణను ప్రోత్సహించడానికి యూనియన్ బడ్జెట్ రెండు సున్నా రెండు నాలుగు మెనస్ ఇరవై ఐదులో ప్రకటించిన ఉపాధి సంబంధిత ప్రోత్సాహక పథకం అమలుకు మద్దతు ఇస్తుంది.
అనేక చిన్న సంస్థలు, ఎంఎస్ఎంఈ ఈలాయ్ పథకం కింద ప్రయోజనాలను పొందాలనుకునే అవకాశం ఉంది. అయితే epfo కింద నమోదు చేసుకోవడంలో ఆందోళన చెందుతారని ఆ ప్రకటన తెలిపింది.
ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్తో ఈఈలే ప్రయోజనాల పొడిగింపును కూడా బోర్డు ఆమోదించింది. ఈ పథకం కింద రూపాయలు రెండు పాయింట్ ఐదు లక్షల నుండి రూపాయలు ఏడు లక్షల వరకు బీమా కవరేజీపై ఆధారపడిన వారికి అందించడం జరుగుతుంది. మరణం విషయంలో సభ్యుడు ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు పాయింట్ ఏడు నాలుగు కోట్ల మిగులును సూచించే యాక్చురియల్ వాల్యుయేషన్ ద్వారా మద్దతుగా ప్రతిపాదన epf సభ్యులకు నిరంతరాయ ప్రయోజనాలను అందించడానికి ఆమోదించడం జరిగింది. అలాగే గృహ నిర్మాణం, వివాహం, విద్య కోసం అడ్వాన్స్లు కోరే వారితో సహా ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ సదుపాయం పరిమితిని గతంలో యాభై వేల రూపాయలు నుండి ఒకటి రూపాయి లక్షకు పొడిగించారు. epf విరాళాల కేంద్రీకృత సేకరణ కోసం బ్యాంకుల ఎంప్యానెలింగ్కు సంబంధించిన ప్రమాణాలను సరళీకృతం చేసే ప్రతిపాదనను సిబిఐ ఆమోదించింది. ఇది ఇప్పుడు ఆర్బీఐ ఆమోదం పొందిన అన్ని ఏజెన్సీ బ్యాంకులను కలిగి ఉంటుంది. అదనంగా సిబిఐ ఆర్బీఐ ఏజెన్సీ బ్యాంకులు కానటువంటి ఇతర షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకుల ఎంపానెలింగ్ను ఆమోదించింది. అయితే మొత్తం epfo సేకరణలో కనీసం సున్నా పాయింట్ రెండు శాతం ఉంటుంది. ఈ ప్రమాణం మునుపటి సున్నా పాయింట్ ఐదు శాతం నుండి సడలించినట్లు కేంద్ర మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థ సిపిఎస్ పూర్తి రోల్ అవుట్ను కూడా బోర్డు ఆమోదించింది. epfo ఈ ఆధునీకరణ ప్రాజెక్టులో భాగంగా సిఈపిఎస్ అమలవుతుంది. ఇది epfo ఏడు పాయింట్ ఎనిమిది మిలియన్ల ఈపీఎస్ పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఇది భారతదేశం అంతటా క్రమబద్ధీకరించిన పింఛను పంపిణీని కలిగి ఉంటుంది. పింఛనుదారులు తమ పెన్షన్ను దేశవ్యాప్తంగా ఏదైనా బ్యాంక్ లేదా బ్రాంచ్ నుండి యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తుంది. క్లెయిమ్ ప్రాసెసింగ్ను వేగవంతం చేయడం లేదా సమర్పణలకు బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరాన్ని తొలగించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో epfo రూపాయలు ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్ల మొత్తానికి నలభై నాలుగు పాయింట్ ఐదు మిలియన్ క్లెయిమ్లను పరిష్కరించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ముప్పై ఎనిమిది పాయింట్ మూడు మిలియన్ క్లెయిమ్లు ఇప్పటికే రూపాయలు.
ఒకటి పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లకు పైగా పరిష్కరించింది. పీఎఫ్ విత్ డ్రా చేసుకోవాలంటే అవసరమైన డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాల్సి ఉంటుందని తెలుసు. ముఖ్యంగా ఆధార్ కార్డు తప్పనిసరిగా యుఎన్ నంబర్కు జత చేయాల్సి ఉంటుంది.
Employees Provident Fund Organisation E P F O ఇటీవల ఓ ప్రకటన చేసింది. పీఎఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ కోసం కొన్ని రకాల ఉద్యోగులు, వర్కర్లు ఆధార్ కార్డు తప్పనిసరిగా సీడ్ చేయాల్సిన అవసరం లేదని ఈ ప్రకటనలో తెలిపింది. సాధారణంగా పీఎఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్కు epfo ఖాతాదారులు తప్పనిసరిగా ఆధార్ కార్డును యుఎన్ సీడ్ చేయాలి. అయితే నవంబర్ ఇరవై తొమ్మిదిన జారీ చేసిన సర్క్యులర్లో ఈ కింద తెలిపిన ఉద్యోగులు, వర్కర్లకు ఆధార్ సీడింగ్ నిబంధనలు సడలించింది.
భారత్కు చెందిన అంతర్జాతీయ కార్మికులు, విదేశాల్లో స్థిరపడిన ఇండియన్ వర్కర్స్, ఇండియాలో ఉద్యోగులు గుర్తించబడిన నేపాల్ పౌరులు, భూటన్కు చెందిన పౌరులు, వీరంతా పీఎఫ్ విత్ డ్రా చేసుకునేందుకు తమ ఆధార్ కార్డును ఈపీఎఫ్ఓలో నంబర్తో జత చేయాల్సిన అవసరం లేదు. మిగతా epfo ఖాతాదారులంతా తప్పనిసరిగా యుఎన్కు ఆధార్ నంబర్ను సీడ్ చేసుకోవాలి.
epfo ఖాతాదారుల ప్రయోజనాల కోసం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తుంటుంది. ఉద్యోగులకు మరింత సామాజిక భద్రత అందించేందుకు, ఉద్యోగుల నమ్మకాన్ని నిలుపుకునేందుకు కొత్త ఒకటి మూడు ఆరు ఎనిమిది స్కీమ్ అందుబాటులోకి తెచ్చింది.
తాజాగా నవంబర్ ముప్పైన కొత్త పథకాన్ని ఆమోదించింది. ఈ స్కీమ్లో భాగంగా పాత పీఎఫ్ బకాయిలను ఎలాంటి జరిమానా లేకుండా చెల్లించవచ్చు. epf స్కీమ్ పంతొమ్మిది వందల యాభై రెండు ప్రకారం పీఎఫ్ అకౌంట్ హోల్డర్లకు సెటిల్మెంట్ తేదీ వరకు వడ్డీ చెల్లింపు ఉంటుంది. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. వివిధ యాజమాన్య సంస్థలు తమ పాత బకాయిలను ఎలాంటి అదనపు పెనాల్టీ లేకుండా చెల్లించేందుకు, ఏ విధమైన న్యాయపరమైన సమస్యలు లేకుండా చూసేందుకు వీలు కల్పిస్తుంది. ఎందుకంటే చాలా సంస్థలు ఉద్యోగుల పీఎఫ్ బకాయిలు చెల్లించకుండా వదిలేస్తుంటాయి. తరువాత చెల్లించాలంటే జరిమానాతో చెల్లించే పరిస్థితి ఉండేది. ఇకపై ఆ పరిస్థితి ఉండదు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ప్రకటించినట్టుగా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ఇది. పంతొమ్మిది వందల యాభై రెండు epf స్కీమ్ను సవరణ చేసేందుకు కూడా సిబిటి బోర్డు ఆమోదించింది. దీని ప్రకారం సెటిల్మెంట్ తేదీ వరకు అకౌంట్ హోల్డర్లకు వడ్డీ చెల్లింపు ఉంటుంది. ఇప్పుడున్న నియమాల ప్రకారం ప్రతి నెల ఇరవై నాలుగవ తేదీలోగా సెటిల్ అయ్యే క్లెయిమ్స్కు వడ్డీ గత నెల వరకే చెల్లిస్తున్నారు.
ఇప్పుడీ సవరణ తరువాత పీఎఫ్ సభ్యులకు మరింత అదనపు వడ్డీ లభిస్తుంది. ఎంప్లాయీ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్రయోజనాలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి వర్తిస్తాయి. భవిష్య నిధి సంస్థ epfo క్లెయిమ్లు గత కొంతకాలంగా ఎక్కువగా తిరస్కరణకు గురవుతున్నట్లు నివేదికలు తెలుపుతున్నాయి. epfo వార్షిక నివేదిక ప్రకారం రెండు సున్నా రెండు మూడులో దాదాపు ఆరు కోట్ల ఉపసంహరణ దరఖాస్తులు నమోదైతే అందులో సుమారు ఇరవై ఏడు శాతం తిరస్కరణకు గురయ్యాయి. అయితే క్లెయిమ్ రిజెక్ట్ అయ్యేందుకు చాలా కారణాలున్నాయని నిపుణులు తెలియజేస్తున్నారు. వ్యక్తిగత వివరాలు సరిగా లేకపోవడం, క్లెయిమ్ ఫారం, epfo రికార్డుల్లో ఉద్యోగి పేరు, పుట్టిన తేదీ, ఇతర వ్యక్తిగత సమాచారంలో తేడా ఉండడం వల్ల క్లెయిమ్ తిరస్కరించబడుతుంది. కేవైసీ పూర్తి చేయకపోవడం, ఆధార్, పాన్ లేదా బ్యాంక్ వెరిఫికేషన్ వంటి వాటిలో కేవైసీని అప్డేట్ చేయాలి. లేదంటే క్లెయిమ్ నిలిపేసే అవకాశం ఉంటుంది. తప్పుడు బ్యాంకు వివరాలు, బ్యాంకు ఖాతా నంబర్ లేదా ఐఎఫ్ఎస్సి కోడ్లో తప్పుల వల్ల క్లెయిమ్ను తిరస్కరించవచ్చు. U A N inactive universal account number U A N తో క్లెయిమ్ నమోదు చేస్తే రిజెక్ట్ అవుతుంది. తగినంత బ్యాలెన్స్ లేకపోవడం, క్లెయిమ్ చేసిన మొత్తాన్ని కవర్ చేయడానికి epf ఖాతాలో తగినంత బ్యాలెన్స్ లేకపోతే క్లెయిమ్ ఇవ్వరు. పెండింగ్ బకాయిలు, ఈపీఎఫ్ఓకు చెల్లించాల్సిన బకాయిలు క్లియర్ అయ్యే వరకు క్లెయిమ్ అందించరు. కొన్నిసార్లు యాజమాన్యం చెల్లించాల్సిన epfo కాంట్రిబ్యూషన్ను జమ చేయడం ఆలస్య అవుతుంది. అలాంటి సందర్భాల్లో క్లెయిమ్.